హాయ్, నమస్తే, welcome to Red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, dattatreya ఉపాసకురాలు శ్రీ లతా దత్తా గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అసలు dattatreya స్వామి అంటే ఎవరు? ఆయన్ని పూజించడం వల్ల, ఆయన్ని నమ్ముకోవడం వల్ల వాళ్ళ జీవితంలో ఎలాంటి అనుగ్రహం కలిగే అవకాశం ఉందంటారు?
dattatreya స్వామి అంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులే. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కలిస్తే dattatreya స్వామి. ఆయనని అనగా స్వామి అని కూడా అంటాము. అలాగే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కలిస్తే అనఘాలక్ష్మి. dattatreya స్వామిని అనఘాస్వామి అంటాం. అనఘాస్వామి కాంబినేషన్ అనఘాలక్ష్మి. ఈ 3 ఎనర్జీస్, ఈ 3 ఎనర్జీస్, టోటల్ 6 ఎనర్జీస్ కలుస్తున్నాయి అక్కడ.
ఓ.
6 ఎనర్జీస్ అంటే వెరీ పవర్ఫుల్. ఒక భగవంతుడిని పూజిస్తేనే మనకి ఎంతో జ్ఞానం వస్తుంది. అలాంటిది ఒక 6 శక్తుల్ని మనం పూజిస్తుంటే ఆ శక్తి ఎంత అమోఘంగా ఉంటుంది. నీలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది, నీలోని భావాలను మారుస్తుంది, నిన్ను ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. dattatreya స్వామిని మనం పూజించడం వల్ల జ్ఞానం, ముఖ్యంగా ఆరోగ్యం, ఉషస్సు, అలాగే తెలివితేటల సమృద్ధి. జ్ఞానం అంటే తెలివితేటలు, ఇంటలెక్చువాలిటీ, అలాగే ప్రాస్పరిటీ, వెల్త్, ఇవన్నీ కూడా ముఖ్యంగా చెడుని పారద్రోలేటటువంటిదే dattatreya స్వామి. నెగిటివిటీని నీ నుంచి దూరం చేసేది, దుష్ట శక్తుల్ని నీ నుంచి దూరం చేసేది, ఈవల్ ఫోర్సెస్ని నీ నుంచి దూరం చేసేదే dattatreya స్వామి.
ఓకే, మరి dattatreya స్వామి అనుగ్రహం కలగాలంటే పూజలు ఏ విధంగా చేయాలి?
చెప్తాను తప్పకుండా. dattatreya స్వామి అనుగ్రహం కలగాలంటే ముందుగా దత్తా దత్తా అనే నామస్మరణతో మొదలు పెట్టాలి. దత్తా అనే నామస్మరణ చేయటం వల్ల 6 పురాణాలు, 6 పురాణాలు, 18 అష్టాదశ దత్తా అనే 2 అక్షరముల్ని పఠించిన వాడు గయా, కాశీ, కురుక్షేత్రము, ప్రయాగము, బద్రికాశ్రమము ఇట్టి తీర్థక్షేత్రాలన్నీ సేవించిన వాడు అవుతాడు. దత్తా అనే 2 అక్షరాలు పఠించిన వాడు. అలాగే దత్తా అనే అక్షరములు జంటను పఠించిన వారు గోదావరి, జాహ్నవి, గంగ, భీమ, గంటకీ నది, సరస్వతి నదులందు స్నానము చేసిన పుణ్యము కలుగుతుంది.
ఓకే, జస్ట్ ఆ 2 అక్షరాలు పలకడం వల్ల ఎన్ని పుణ్యాలు,
అలాగే ఇన్ని పుణ్యాలు. అందుకే దీంతో స్టార్ట్ చేయమన్నాను. దత్తాను అక్షరములు, దత్తాను నామం ఎవరి చేత చేయించునో చేయబడునో వారు తామ్రపర్ణి, ప్రణీత, ప్రాణహిత, గోమతి, పాపనాశిని నదులలో స్నానం చేసిన వారు అగుదురు.
అలాగే ఎవనిచే దత్తనామము చేయించబడునో వానికి నర్మదా, సింధు, కావేరి, కృష్ణవేణి నదులలో స్నానమాచరించిన ఫలము కలుగును. దత్త అంటే సింపుల్ కాదు, అంత పవర్ అసలు దత్త అనంటే. దత్త అను నామోచ్చారణ వల్ల 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలము మరియు తల్లిదండ్రులను సేవించిన పుణ్యఫలము కలుగును. దత్త నామస్మరణ వల్ల 1000 అంటే 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం, తల్లిదండ్రులను సేవించిన పుణ్యఫలము కూడా కలుగునన్నమాట.
ఓకే.
అలాగే దత్తాను నామం అమితమైన పోషణము, అమితమైన పుణ్యము, ఉపకారములు చేసిన పుణ్యఫలాలను కలుగజేయును. దత్తా అను నామోచ్చారణముచే పూరి జగన్నాథము, గోకర్ణము, పాండురంగ క్షేత్రము సేవించిన వాడగును. ఇంతటి ఫలము దత్తాత్రేయుడికి అంటే ఒక నామంలోనే ఉంది. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 9 వ్యాకరణాలు దత్త అన నామాక్షరమంలో ఇమిడి ఉన్నాయి. కావున పురాణ శాస్త్ర వ్యాకరణములన్నీ చదివిన వారి పుణ్యము కలుగును. నువ్వు చూడు, చాలా కాలం నుంచి పిల్లలు పుట్టలేని వాళ్ళు, చాలా కాలం నుంచి పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళు, దీర్ఘకాలికంగా పెద్ద పెద్ద వ్యాధుల నుంచి బాధపడే వాళ్ళు కూడా దత్తాత్రేయునే పట్టుకుంటారు.
అవును.
అలాగే బ్లాక్ మ్యాజిక్, రకరకాల ప్రాబ్లమ్స్, బ్లాక్ మ్యాజిక్, చేతబడులు, ప్రయోగాలు చేసిన వాళ్ళు కూడా దత్తాత్రేయునే పట్టుకుంటారు. బ్రెయిన్ రిలేటెడ్ సమస్యలు ఉన్నా కూడా, స్ట్రెస్, మెంటల్ ఎబిలిటీస్, ఆటిజం, వీళ్ళు కూడా దత్తాత్రేయునే పూజించాలి.
ఓకే.
వీళ్ళందరూ కూడా దీర్ఘకాలికంగా పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, నెగిటివ్ ఎనర్జీస్తో బాధపడే వాళ్ళు, క్యాన్సర్ లాంటి మహమ్మారితో బాధపడే వాళ్ళు, వీళ్ళందరూ కూడా dattatreya ఆరాధన చేయటం వల్ల సర్వ ఉపద్రవాల నుంచి కూడా బయటపడతారు. ముందుగా దత్తనామాన్ని జపించాలి, తర్వాత దత్త గ్రంథ పారాయణాన్ని చేయాలి, తర్వాత దత్త స్తోత్రాల్ని పఠించాలి.
ఓకే.
దత్తాత్రేయ స్వామికి చాలా ఇష్టమైన అన్నదానం, భిక్షా కార్యక్రమాలు చేయాలి, దత్త భజనలు చేయాలి. వీటి వల్ల దత్త అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. ఇప్పుడు మనం కొన్ని కొన్ని పూజలు చేసేటప్పుడు కొన్ని నిష్టలు అంటే నిష్టంగా ఉండాలి, కొన్ని కొన్ని చేయకూడదు, కొన్ని పనులు ఇలా ఇలా చేయాలి, అలా చేయాలని ఉంటుంది. మరి దత్తాత్రేయుని కొలిచేటప్పుడు, ఆయన పూజ చేసేటప్పుడు ఎలాంటివి అవాయిడ్ చేయాలి, ఎలాంటివి పాటిస్తే మంచిదంటారు?
చాలా నిష్టగా ఉండాలి, స్నానం చేసే మంత్రాలు ఉచ్చరించాలి, నాన్ వెజిటేరియన్ చాలా దూరము, మద్య మాంసాలు అసలు ముట్టరాదు. ఎక్కువ గ్రంథ పారాయణాలు చేసినప్పుడు ఏకభుక్తం, ఒంటిపూట భోజనం, రాత్రిపూట టిఫిను చేయాలి.
ఓకే.
దత్తాత్రేయ స్వామిని పట్టుకున్నప్పుడు చాలా ధర్మ మార్గంలో ఉండాలి, నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, అలాగే ఒకరికి ద్రోహం చేయకూడదు. అది దత్తాత్రేయ స్వామి యొక్క సిద్ధాంతం. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి దత్త కుటుంబంలోకి రావాలంటే అహంకారం పనికిరాదు. అహంకార రహితులై ఉండాలి. ఈగో అనేది నశించాలి. నశించినప్పుడే దత్త బంధువులు అవుతారు, దత్త కుటుంబంలోకి వస్తారనమాట.
ఓకే.
ఇక దత్తాత్రేయ స్వామిని ముందుగా ఓం శ్రీ గురుదేవ దత్త దత్తనామంతో జపించాలి. తర్వాత ఓం శ్రీ గురుదేవ దత్త అని జపించడం వల్ల పితృదోషాలు తొలగుతాయి. ఆ నామస్మరణ చేయాలి రోజు 5 నిమిషాలు, తర్వాత వారం తర్వాత 10 నిమిషాలు, తర్వాత 15 నిమిషాలు, తర్వాత హరి ఓం తత్సత్ జై గురుదత్త అని చేయాలి. వీటి తర్వాత బీజ మంత్రాల్లోకి వెళ్ళాలి. అప్పుడు వరకు వీటితోనే చేయాలి.
ఓకే. ఇప్పుడు ప్రతి దేవుడికి ఒక ప్రీతికరమైన రోజు అని ఉంటుంది. ఇప్పుడు మనకి సోమవారం శివుని కొలుస్తాం. అలాగే దత్తాత్రేయుని అనుగ్రహం మన మీద ఉండాలంటే ఏ రోజు కొలిస్తే మంచిదంటారు? అంటే నైవేద్యాలు ఎలాంటివి పెడితే మంచిదంటారు?
గురువు అనుగ్రహం కోసం గురువారం మీద దత్తాత్రేయ స్వామిని పూజించాలి. గురువుకి ఎల్లో అంటే చాలా ఇష్టం. ఎల్లో పదార్థాలు చేయాలి. పులిహోర చేయొచ్చు. అలాగే పప్పు లాంటిది, బీరకాయ పప్పు ఎల్లో కలర్లోనే ఉంటుంది, అది చేయొచ్చు. ఎల్లో శనగలు, కాబూలీ శనగలు ఉంటాయి, ఉడకబెట్టి నానబెట్టి.